ఆ రకమైనటువంటి ప్రచారాల ద్వారా అనేక రకాలైనటువంటి తప్పుడు అభిప్రాయాలను ప్రజల్లోకి జొప్పించే ప్రయత్నము వీళ్ళు చేయడం మనము చూస్తూ ఉన్నాము. కానీ పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుంది అనే వాస్తవాలలోకి మనము వెళితే ఆ వాస్తవాలు మనకి ఏం చెప్తున్నాయి అనేది మనము చూస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము రెండవ వచనాన్ని మనము గమనిస్తే, నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. ఇది వాగ్దానముతో కూడిన ఆజ్ఞలలో మొదటిది అనేటటువంటి మాటను అపోస్తలుడైన పౌలు గారు రాయించి ఇవ్వడం మనం చూస్తున్నాం. ఇక్కడ ఏం చెప్పాడు? నీకు మేలు కలుగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానింపమంటున్నాడు. ఇక్కడ వాళ్ళ బాగోగులు మాత్రమే చూడమని చెప్పట్లా, వాళ్ళని సన్మానింపమంటున్నాడు. అంటే అంతకంటే ఎక్కువగా వాళ్ళని చూడమంటున్నాడు, అంతకంటే ఎక్కువగా వాళ్లకు ప్రయారిటీ ఇవ్వమంటున్నాడు. ఇది వారికి కనపడలేదు. కనపడినా వాళ్ళు చెప్పరు. ఎందుకంటే చెప్తే బైబిల్ గొప్పదైపోద్ది, చెప్తే యేసుక్రీస్తు వారు గొప్పవాడైపోతాడు, చెప్తే యేసుక్రీస్తు వారు మంచి మాటలు ప్రపంచానికి అందించిన వాడైపోతాడు. కాబట్టి ఈ రకమైనటువంటి తప్పుడు ప్రచారాలను యేసుక్రీస్తు వారి మీద ప్రచారం చేయటం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇంకొక మాటను కూడా వాళ్ళు వక్రీకరించి మాట్లాడడం అనేది మనము చూస్తూ ఉన్నాం. అదేంటి అంటే ఆరవ వచనం నుంచి, మనుష్యులను సంతోషపెట్టువారు చేయునట్లు కంటికి కనబడుటకే కాక క్రీస్తుకు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనఃపూర్వకముగా జరిగించుచు మనుష్యులకు చేసినట్టు కాక ప్రభువుకు చేసినట్లే ఇష్టపూర్వకంగా సేవ చేయండి అని పౌలు గారు చెప్తున్నారు. ఇక్కడ ఏమంటున్నారు? మనుషులకు చేసినట్టు కాకుండా క్రీస్తుకు దాసులమని ఎరిగి, అంటే ఇక్కడ క్రీస్తుకు దాసత్వము చేయడం ఏమిటి అంటే క్రీస్తుకు క్రీస్తు స్లేవరీని ప్రమోట్ చేస్తున్నాడా?
అంటే దాసులు అంటే ఆయన కింద పనిచేసేవాళ్ళంట, వాళ్ళకి జీతం ఉండదంట, వాళ్ళకి సొంత అభిప్రాయం అనేది ఏది ఉండదంట. అలాంటి వాళ్ళు అప్పుడు ఉన్నారు. మరి అలాంటి అప్పుడున్న అలాంటి వాళ్ళని యేసుక్రీస్తు వారు ఖండించకపోగా దాన్ని ఆయన ప్రమోట్ చేస్తున్నారు అనే విధంగా ఒక తప్పుడు అభిప్రాయాన్ని ప్రజల్లోకి పంపడం మనము చూస్తూ ఉన్నాం అన్నమాట. అయితే ఆ రకమైనటువంటి తప్పుడు అభిప్రాయాన్ని కూడా మనము తిప్పికొడదాము. అదేంటంటే క్రీస్తుకు దాసులమని ఎరిగి, అంటే కంటికి కన కనపడుటకే కాక క్రీస్తుకు దాసులమని ఎరిగి, అంటే కంటికి కనపడే విధంగా అనేక మంది క్రియలు చేస్తారు. కంటికి కనపడే విధంగా అనేక మంది వారి వారి పనులు నలుగురు చూసే విధంగా చేయడం, అంటే సమాజము బయట ఒక రకమైన జీవన శైలి, నాలుగు గోడల మధ్య ఇంకొక రకమైన జీవన శైలిని కలిగి ఉండటము ఎక్కువగా మనము చూస్తూ ఉంటాము. ఇది ఎక్కువగా ప్రజానాయకుల్లో మరింత ఎక్కువగా ఉంటుంది. పైకి చాలా ఆదర్శవంతంగా ఒక పరోపకారార్థమే తమ జన్మ ఉన్నట్లుగా ఎంతో శాంతితో సమాధానముతోటి పైకి బాగా కనిపిస్తూ, కానీ అంతర్లీనంగా భయంకరమైనటువంటి రాజకీయమైనటువంటి కుట్రలు కుతంత్రాలతో రాజకీయాల్లో ఎలా పైకి ఎదగాలి, ఒకరిని పదవీచ్యుతుల్ని చేసి ఆ పదవులను మనం ఎలా సంపాదించుకోవాలి అనేటటువంటి భయంకరమైన ఆలోచనలతో మనుషులు ఉండడము మనము చూస్తూ ఉన్నాం. అలాంటి పరిస్థితుల్ని కంటికి కనబడేట్టుకే మనం క్రీస్తు కొరకు పనిచేస్తున్నామని ఏదో క్రైస్తవ సమాజం మన మనల్ని చూడాలి, ఈయన ఎంత కష్టపడుతున్నాడో క్రీస్తు కొరకు అని అందరూ చూడాలి అనే విధంగా కాకుండా క్రీస్తుకు దాసులమని ఎరిగి, అంటే క్రీస్తుకు దాసులము అంటే మనము చేసే పని క్రీస్తు మెచ్చే విధంగా ఉండాలి. ఆ పని వల్ల మనల్ని మనుషులు ద్వేషించినా పర్వాలేదు, ఆ పని వల్ల నాకు నాకున్న స్నేహితులు నాకు దూరమైనా పర్వాలేదు, ఆ పని వల్ల నా నా అనుకున్న వాళ్ళు నాకు కాకుండా పోయినా పర్వాలేదు, ఎందుకంటే నేను మనుషులను సంతోషపెట్టడానికి లేను, నేను కేవలం నా ప్రభువును సంతోషపెట్టడానికే నేను పనిచేస్తాను, కానీ మనుషులను సంతోషపెట్టడానికి నేను పని చేయను అని ఆ విధంగా పనిచేసే వాళ్ళే క్రీస్తుకు దాసులు. అంతేగాని క్రీస్తుకు దాసులు అంటే క్రీస్తు బానిసత్వాన్ని ప్రమోట్ చేస్తున్నాడని కాదు. ఇవేమీ తెలియకుండా, దీంట్లో ఉన్నటువంటి మెయిన్ థీమ్ తెలియకుండా బైబిల్ మీద అవాకులు చవాకులు మాట్లాడడం అనేది వారి బుద్ధిహీనతకు నిదర్శనం అన్నమాట. అయితే ఇక్కడ ఏమంటున్నాడు మళ్ళా ఎనిమిదవ వచనంలో మనం గమనిస్తే, దాసుడైనను స్వతంత్రుడైనను మీలో ప్రతి వాడును ఏ సత్కార్యము చేయునో దాని ఫలము ప్రభువు వలన పొందునని మీరెరుగుదురు. యజమానులారా, మీకు వారికి యజమానుడైన వాడు పరలోకమందున్నాడనియు ఆయనకు పక్షపాతము లేదనియు ఎరిగిన వారై వారిని బెదిరించుట మాని ఆ ప్రకారమే వారి ఎడల ప్రవర్తించుడి అని పౌలు గారు చెప్తున్నారు. అంటే ఇక్కడ యజమానులు దాసులు ఉన్నారు. అంటే ఒక సంస్థలో పనిచేస్తుంటే ఆ సంస్థ యొక్క చైర్మన్ ఆ సంస్థలో పనిచేసే కార్మికులందరికీ యజమాని. ఆ యజమానులకి ఏమని చెప్తున్నాడు పౌలు గారు? యజమానులారా, మీకు మీ కింద పనిచేసేటటువంటి కార్మికులకు అందరికీ కలిపి ఒక యజమాని పైన ఉన్నాడు. ఆయన సుప్రీం పవరు, ఆయన ఉన్నాడు అన్న విషయం మీరు మర్చిపోవద్దు. ఆయన పక్షపాతం లేనివాడు, ఆయన అందరినీ సమానంగా చూచేవాడు. ఇక్కడ నువ్వు వాళ్ళకి యజమాని అయితే అయ్యుండొచ్చు, వాళ్ళు ఇక్కడ భూమి మీద నీకు దాసులు అయితే అయ్యుండొచ్చు, అంతేగాని నా దృష్టిలో నువ్వు వాళ్ళు ఇద్దరు ఒకటే. Both are same to me. కాబట్టి వారి విషయమై మీరు వారిని బెదిరించుట కానీ, లేదా వారిని వేధించుట కానీ, లేదా సమయానికి వారికి వేతనాలు ఇవ్వకుండా వారిని వేడిపించుట కానీ చేశారనుకో, తరువాత దానికి సంబంధించిన ప్రతిఫలము మీకు అనుగ్రహింపబడుతుందని గుర్తుపెట్టుకో. ఆ ప్రకారమే వారి ఎడల మీరు ప్రవర్తించండి, లేదా మీ ఎడల నేను ఎలా ప్రవర్తించాలి అనేది తర్వాత మీరు చూస్తారు అనేటటువంటి వార్నింగు యజమానులకు దేవుడు ఇవ్వటము పౌలు గారి ద్వారా ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే ఇక్కడ యజమానినైనా సరే, దాసుడినైనా సరే, యజమానినైనా సరే, కార్మికుడినైనా సరే, చైర్మన్ అయినా సరే, ఎంప్లాయీనైనా సరే, ఆయన ఎలా చూస్తున్నాడు అంటే ఒకే దృష్టితో చూస్తున్నాడు. మీరు భూమి మీద వాళ్ళకి యజమానులు అయితే కావచ్చు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు వాళ్ళకి యజమానులుగా ఉండరు, వాళ్ళు మీకు దాసులుగా ఉండరు, అందరూ సమానంగానే ఉంటారు. ఏది ఇక్కడికి వస్తే. ఇక్కడికి రాకుండా నువ్వు వేరొక చోటికి వెళ్ళిపోతే నీ కింద దాసుడుగా ఉన్నవాడు నీకంటే గొప్ప స్థితిలో ఆనాడు ఉంటాడు, అది నువ్వు చూస్తావు కల్లారా అనేటటువంటి విషయాన్ని సాక్షాత్తు యేసుక్రీస్తు వారు పౌలు గారి ద్వారా తెలియజేస్తున్నారు. అంటే ఈ రోజున ఏదో సాధించేసి, ఏదో రకాలుగా డక్కా ముక్కీలు తిని, ఏదో సంపాదించేసి నలుగురికి యజమానిగా అయిపోతే ఏదో ప్రపంచాన్ని జయించేసినట్టు ఫీల్ అవుతుంటారు చూడండి. అలాంటి వాళ్ళను ఉద్దేశించి ఇలాంటి మాటలు పౌలు గారి ద్వారా దేవుడు రాయించటం మనం చూస్తున్నాము. అలాగే దేవుని పనిలో ఉన్నవాళ్ళు దేవునిని సంతోషపెట్టే పని మాత్రమే చేయాలి, కానీ ఆ పని వలన నా స్నేహితులు బాధపడతారో, లేదా నా స్నేహితులకు నష్టం జరుగుతుందో, లేదా నా స్నేహితుల్ని నేను కోల్పోతాను అని అనుకొని దేవుణ్ణి కష్టపెడితే, లేదా దేవుణ్ణి నలుగురి ఎదుట అవమానపరిస్తే, లేదా దేవుణ్ణి నలుగురి ఎదుట అవహేళనకు గురి చేస్తే దేవుడు నిన్ను ఒకనాడు అవహేళనకు గురి చేసే పరిస్థితి వస్తుంది ప్రియులారా. ఎందుకంటే మనుషులకు మనుషులను సంతోష పెట్టడానికి దేవుడు మనల్ని ఈ పని నిమిత్తము ఎన్నుకోలేదు. ఆయన్ని సంతోష పెట్టాలనే ఎన్నుకున్నాడు. ఆయన పనికి అడ్డొచ్చేవాడు మన స్నేహితుడైనా సరే, మన తోడబుట్టైన వాడైనా సరే మనకు శత్రువే. Whoever he may be, either our friend or our sibling, మన పనికి అడ్డం వచ్చేవారు లేదా మన పనిని అడ్డగించేవారు వారు రక్త సంబంధికులైనా సరే మనకు శత్రువులతోటే సమానం. ఇది చాలా కుటుంబాల్లో జరిగింది ప్రియులారా. దేవుని పనిలో విరివిగా వాడబడుతున్నటువంటి ఒక వ్యక్తి కేవలం రక్త సంబంధీకుడనే ప్రేమ కారణంగా ఇతరులను చేరదీసినప్పుడు ఆ రక్త సంబంధీకుడే ఆ కుటుంబానికి గొప్ప నష్టం కలుగజేసి దేవుని పని జరగకుండా ఆపివేసిన లేదా ఆ కుటుంబాన్ని నాశనము చేసినటువంటి సందర్భాలు దేవుని కుటుంబాల్లో చాలా జరిగాయి. వాటికి చాలా ప్రత్యక్షమైనటువంటి సాక్ష్యాలు, ఉదాహరణలు ఉన్నాయి. కానీ ఇప్పుడు వాటి గురించి చర్చించేంత సమయం లేదు. కానీ అందుకనే ఖచ్చితంగా ఇక్కడ పౌలు గారు ఏం చెబుతున్నారు అంటే, కంటికి కనబడేటానికి కాకుండా, అంటే వేషధారణ, హిపోక్రసీ కాకుండా, ఆత్మతోనూ సత్యముతోనూ క్రీస్తుకు మాత్రమే కనపడే విధంగా, క్రీస్తుకు మాత్రమే మేము దాసులము, లోకంలో మేము ఎవరికి దాసులము కాము, ఎవరికి మేము తలవంచము, ఎవడు చెప్పినా మేము వినము, మేము క్రీస్తు చెప్పిన విధంగానే పని చేస్తాము. అదే ఇతరులు కూడా క్రీస్తు చెప్పిన పనినే చేయమంటే అది సంతోషంగా చేయటానికి మేము ముందుకు వస్తాం. ఎందుకంటే క్రీస్తు మాకు కాని పని చేయమని చెప్పలేదు, లోకానికి విరుద్ధంగా ఏ పని చేయమని చెప్పలేదు, విలువలకు విరుద్ధంగా ఏ పని చేయమని చెప్పలేదు, నైతిక విలువలకు తిలోదకాలు ఇచ్చి మీరు ఈ లోకంలో బ్రతకండి అని చెప్పలేదు. అంతకంటే గొప్పగా మీరు బ్రతికితేనే మీరు నా నామాన్ని మహిమపరచిన వారు అవుతారు అన్న విషయాన్ని యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. అంటే మీరు ఎంత నైతిక విలువలతో బ్రతికినా సరే మీ నీతి నా నీతితో కలిస్తేనే అది ప్రపంచానికి పాఠము నేర్పగల గొప్ప నీతి అవుతుంది. నా నీతి ఏంటి? నేను మీకు ఒక నీతిని అనుగ్రహించాను. ఏంటా నీతి అంటే, నీ కొరకు నా ప్రాణాన్ని నేను పణంగా పెట్టాను, అవసరమైతే నా నిమిత్తము మీరు మీ ప్రాణాలను పణంగా పెట్టండి అనేది యేసుక్రీస్తు వారు మనకిచ్చినటువంటి నీతి. ప్రాణం కంటే విలువైంది ఈ ప్రపంచంలో ఏమైనా ఉందా అంటే ఏమీ లేదు. కిలిమంజారో కింబర్లీలో దొరికే దొరికే Seventy two carat one fifty carats వజ్రాలు కూడా మనిషి ప్రాణం కంటే విలువైనవి కావు. మరి అలాంటి విలువైనటువంటి ప్రాణాన్ని నా కొరకు మీరు పెడుతున్నారంటే ఇంకా మీకు జీవితంలో విలువైందంటూ ఏది లేదు అని దాని అర్థం. అంటే మేము బతికితే ఆయన కొరకే బ్రతుకుతాము, చస్తే ఆయన కోసమే చస్తాము అనే కన్క్లూజన్కి మీరు రావడము నాకు కావాలి. అలా వచ్చిన నాడు నా నిమిత్తము తమ తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దాన్ని తిరిగి దక్కించుకుంటాడు. చూడండి ఆ మాట చివరిగా మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము. తన ప్రాణము దక్కించుకొనువాడు దాన్ని పోగొట్టుకొనును గాని నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాన్ని దక్కించుకొనును. నా నిమిత్తము మేము బ్రతికితే ఆయన కొరకే బ్రతుకుతాము, ఒకవేళ చస్తే ఆయన కొరకే చస్తాము. అంటే మన ఈ మధ్య పోయిన సంవత్సరము ప్రవీణ్ పగడాల గారిని చంపారు చూడండి. ఆయన దేవుని నిమిత్తము ఆయన ప్రాణమును పోగొట్టుకున్నాడు కాబట్టి ఆయన దాన్ని దక్కించుకుంటాడు. కానీ చంపుతారేమో భయపడి సత్య సువార్తను ప్రకటించకుండా, చెప్పవలసినవి చెప్పకుండా, మనుషులను సంతోషపెట్టేటటువంటి మాటలు మాట్లాడుతూ ఖండించకుండా, సత్యవాక్యమును సరిగా విభజించి ప్రకటించకుండా, కట్టుకథలతో పిట్టకథలతో ఇతరులను సంతోషపెట్టుటకు వాక్యము చెబుతూ ఈ లోకములో సేవకులుగా చలామణి అయ్యే వాళ్ళు ఉంటారు చూడండి. అలాంటి వాళ్ళను ఉద్దేశించి ఏమంటున్నాడు? తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు. ఎవరైతే తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించడో, అంటే సత్యవాక్యమును సరిగా ఉన్నది ఉన్నట్టు ప్రకటించడో, వాక్యము చెప్పకుండా కట్టుకథలతో పిట్టకలతో పిట్టకథలతో ప్రజలను తప్పుదోవ పట్టిస్తాడో, ఈనాడు పిచ్చి పిచ్చి వెర్రి వెర్రి డ్యాన్సులు కూడా ఆ దేవుని యొక్క సువార్త సభలలో వేయడం మనం చూస్తూ ఉన్నాము. అది సువార్త సభలో లేకపోతే పబ్బులో అర్థం కాని పరిస్థితికి క్రైస్తవ్యాన్ని ఈనాటి క్రైస్తవ బోధకులు తీసుకురావడం మనం చూస్తున్నాం ప్రియులారా. ఇలాంటి వాళ్ళను చూసి ఏమంటున్నారు యేసుక్రీస్తు వారు అంటే, తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు. మరి ఎవరు నాకు పాత్రులు అంటే, తన ప్రాణమును సైతము నా కొరకు లెక్క చేయకుండా నా పని చేసేవాడే నాకు పాత్రుడు. ఒకడు తన ప్రాణమునకు ప్రతిగా ఈ లోకంలో ఏమి ఇయ్యగలడు అని అంటాడు. అలాంటిది నేనే నా ప్రాణాన్ని మీ కొరకు ఇచ్చాను, ఇక మీరు నా కొరకు ఏమి ఇవ్వాలా అనేది అది మీ ఇమాజినేషన్కే వదిలేశానని యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. కాబట్టి మనము మన ప్రాణం ఇచ్చేంతలా కాకపోయినా మన ఊపిరి ఉన్నంత వరకు మన సిలువను ఎత్తుకొని ఆయన కొరకు ఈ లోకములో బ్రతికిన నాడు, అవసరమైతే మనం ప్రావ ప్రాణం పోవలసిన పరిస్థితి వస్తే దాన్ని తృణప్రాయముగా ఎంచి క్రీస్తు కొరకు మనము బ్రతికిన నాడు ఆయన ఇచ్చేటటువంటి నిత్య జీవాన్ని, ఆయన ఇచ్చేటటువంటి జీవ కిరీటాన్ని మనము పొందుకోవడానికి మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఎల్లప్పుడూ మనల్ని ఆయన తన ఒడిలో చేర్చుకొని ఆయన యొక్క జీవ కిరీటాన్ని మనకు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పి మన ప్రభువును రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామంలో ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనికిడిలో దీవించినట్లు ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధమైన మా ప్రభువా, మీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నా తండ్రి. గడిచిన పరిశుద్ధ దినము నుంచి నేటి పరిశుద్ధ దినం వరకు మా పనుల్లో, మా ప్రయాణాల్లో మాకు తోడు నీడగా ఉండి నేటి పరిశుద్ధ దినము మీ పాద సన్నిధికి చేర్చి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి నిగూఢమైన మీ పరలోక రాజ్య మర్మాలను మేము ధ్యానించడానికి మీరు మాకు అనుగ్రహించినటువంటి సమయాన్ని బట్టి మీ పాదాలకు వందనాలు చెల్లించుకొంచున్నాను నా ప్రభువా. మధ్యాహ్నకాల సమయంలో నా తండ్రి మీ దాసుడు గొప్ప అపోస్తలుడు అయినటువంటి పౌలు గారి ద్వారా, మత్తయి గారి ద్వారా మీరు మాకు అనుగ్రహించినటువంటి లేఖన భాగాలను బట్టి మీ పాదాలకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మనుషులను సంతోషపెట్టుటకు కాక మేము మిమ్మల్ని సంతోషపెట్టడానికే ఈ లోకములో పనిచేయునట్లు మా పనిని, మా భవిష్యత్తును తీర్చిదిద్దమని మీ పాద సన్నిధిలో వేడుకొంచున్నాం. మధ్యాహ్నకాల సమయంలో నా ప్రభువా, దిక్కులేని వారి కొరకు, దీన దరిద్రుల కొరకు, విధవరాల కొరకు మీ పాద సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాం, సహాయం చేయండి.
వారి వారి అవసరతలు అక్కర్లన్నింటినీ తీర్చి మీరు ఘనత మహిమ ప్రభావాలు పొందగలరని. అలాగే నా ప్రభా, మధ్యాహ్నకాల సమయం వ్యాధి బాధలతో బాధపడుతూ స్వస్థత కొరకు మీకు మొరపెట్టుతున్న వారి విషయమై మీ పాద సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాం, సహాయం చేయండి. మీ చిత్తమైతే మీ గాయపడ్డ హస్తముతో వారిని ముట్టి వారికి స్వస్థతను అనుగ్రహించగలరని. అలాగనే నా ప్రభా, మధ్యాహ్నకాల సమయంలో మా తండ్రి సార్వత్రిక సంఘంలో జరుగుతున్నటువంటి అనేకమైన ఆరాధనల విషయం మీ పాద సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నాం, సహాయం చేయండి. మీ వాక్యం విరివిగా విత్తబడి అనేక హృదయాల్లో కార్యము జరిగించినట్లు సహాయం చేయగలరని. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో, గడప ఇరవై నాలుగు గంటల్లో తెలుసో తెలియకో మీకు ఆయాసకరమైన మార్గం ఏదైనా మా జీవితాల్లో ఉన్న ఎడల దయతో మమ్మల్ని క్షమించి మన్నించగలరని, మీ చిత్తమైతే మరి యొక్క పరిశుద్ధ దినాన్ని మాకు అనుగ్రహించి మమ్మల్ని ముందుకు నడిపించమని మీ ప్రియకుమారుడు మా రక్షకుడు అయినటువంటి యేసయ్య దివ్యనామములో బ్రతిమిలాడి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.